జగన్ కథలు ఇంకెన్ని బయటకు రాబోతున్నాయి? ఫరూక్ అబ్దుల్లా స్వీయ అనుభవం వెల్లడించడంతో ap రాజకీయాల్లోనూ దేశంలోనూ పెద్ద బాంబు పేలబోతోందా? పదవి కోసం జగన్ ఎంత డబ్బైనా పెట్టగలడని ఎలా చెప్పగలుగుతున్నారు? త్వరలో ఏపీకి వచ్చే పవార్, దేవెగౌడ లాంటి నేతలు ఎలాంటి బాంబు పేల్చబోతున్నారు? kcr మాత్రమే జగన్తో ఎందుకు దోస్తీ చేస్తున్నట్లు? ఇక మరో వారం రోజుల్లోనే ap రాజకీయాల్లో సంచలన అంశాలు బయటకు రాబోతున్నాయి. నాటి జగన్ లీలలను జాతీయ నేతల ద్వారా తెలుసుకునే అవకాశం లభించబోతోంది. ఫరూక్ చెప్పిన నిజాలు, పవార్ చెప్పబోయే వాస్తవాలు, అఖిలేష్, దేవగౌడ పేల్చబోయే బాంబుల కోసం ap జనం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కిపోయాయి. ycp అధినేత జగన్మోహన్ రెడ్డిపై జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్ చేసిన ఒక కామెంట్ దేశ రాజకీయాలనే కుదిపేస్తోంది. నిజానికి ఫరూక్ చేసినది ఒక కామెంట్ కాదు. చాలా రోజులుగా తన మదిలో దాచుకున్న రహస్యాన్ని ఆయన బయటపెట్టారు. జగన్ అధికార దాహం ఎలా ఉంటుందో ఆయన వెల్లడించారు. తండ్రి వైఎస్ చనిపోయిన కొన్ని రోజులకే జగన్ ప్రదర్శించిన పేరాసకు ఫరూక్ చెప్పిన మాటలే నిదర్శనం. ఫరూక్ వెల్లడించినది జగన్లోని ఒక కోణంలో 1% మాత్రమే, చెప్పింది కొంతే, వెల్లడించాల్సింది చాలా ఉందని ఫరూక్ అబ్దుల్లా చెప్పకనే చెప్పేశారు. ఫరూక్ ఒకరోజు పర్యటనలోనే మేజర్ ఇష్యూ బయటకు వచ్చేసింది. మరి ఇప్పుడేం జరగబోతోందనేది పెద్ద ప్రశ్న. తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారానికి వచ్చే నేతలు ఏం చెప్పబోతున్నారు? త్వరలో రాబోయే ఎన్సీపీ నేత శరద్ పవార్ ఇంతకంటే పెద్ద బాంబు పేల్చబోతున్నారా? పవార్ ఏం చెప్పబోతున్నారు? జగన్ వ్యవహారంలో ఇంతవరకు జరిగిందేంటి? ఇటు ఫరూక్, అటు పవార్ ఇద్దరూ జగన్ను దగ్గర నుంచి చూసిన వాళ్లే. వైఎస్ చనిపోయినప్పుడు జగన్ లోక్సభ సభ్యుడిగా ఉండేవారు. ఢిల్లీలో అందరితో మాట్లాడేవారు. అవసరం కోసం తెలివిగా అందరితో పరిచయం కూడా పెంచుకున్నారు. తండ్రి వైఎస్ మరణం తర్వాత సీఎం పదవి కోసం లాబీయింగ్ మొదలుపెట్టారు. శరద్ పవార్ తోనూ తరచూ మాట్లాడేవారు. తొలుత ఫరూక్ అబ్దుల్లా ద్వారా కాంగ్రెస్ కు గాలం వేయాలనుకున్నారు. జగన్ ప్రతిపాదన చూసి కాంగ్రెస్ నేతలే నోరు వెళ్లబెట్టే పరిస్థితి నెలకొంది. అప్పటికే జగన్ అవినీతి సంగతి తెలుసుకున్న సోనియా సహా ఇతర నేతలు వైఎస్ ను హెచ్చరించారు. అసలు జగన్ అవినీతి సంపాదనకు సంబంధించిన వివరాలు తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడింది. తాము హెచ్చరించడంతో వైఎస్ తన తనయుడిని దారికి తెచ్చి ఉంటారని అనుకున్నారు. అయితే వైఎస్ మరణం తర్వాత జగన్ సీఎం పదవి కోసం నేరుగా 1500 కోట్ల ప్రతిపాదన చేయడంతో పార్టీ నేతలు షాక్కు గురయ్యారు. అది జగన్ ప్రయత్నాల్లో పార్ట్ 1 మాత్రమే. వైఎస్ పాత మిత్రులైన శరద్ పవార్ లాంటి పెద్దలు జగన్ దారికి తెచ్చేందుకు చేసిన ప్రయత్నాలు విఫలం కావడం ఆయన కథలో పార్ట్ 2 అని చెప్పాలి. వైఎస్ చనిపోయిన కొద్ది రోజులకే జగన్ దూకుడును చూసి పవార్ విస్తుపోయారు. ఒక్కసారి పిలిచి మాట్లాడితే యువకుడైన జగన్ అర్థం చేసుకుంటారు అనుకున్నారు. అక్కడే పొరపాటు పడ్డానని ఆయనకు తర్వాత అర్థమైపోయింది. వైఎస్ చనిపోయిన తర్వాత జగన్ను పవార్ పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని మరీ దూకుడు వద్దని హితబోధ చేశారు.
రాజకీయాల్లో తొందరపాటు తగదని సూచించారు. పెద్ద పదవుల కోసం పోటీపడే వయసు కాదని చెప్పి చూశారు. పెద్దల మాట వినాల్సిన జగన్ రివర్స్ గేమ్ మొదలుపెట్టారట. తన తండ్రి సీఎం పదవిలో ఉంటూ చనిపోయారు కాబట్టి ఆ పదవి తనకే దక్కాలని జగన్ వాదించినట్లు సమాచారం. సోనియాకు చెప్పి సీఎం పోస్టు ఇప్పించాలని జగన్ అడిగారట. డిమాండ్లకు ఇది తగిన సమయం కాదని, ఇలాంటి ప్రమాదకరమైన వైఖరి తర్వాత ఇబ్బందులు తెచ్చిపెడుతుందని కూడా పవార్ హితబోధ చేస్తే మాకు తెలుసులే అన్నట్లుగా మాట్లాడి జగన్ వెళ్లిపోయారట. పైగా పవార్ను లెక్క చేయకుండా మాట్లాడినట్లుగా ఢిల్లీ వర్గాల సమాచారం. జగన్ చాలా డేంజరస్ వ్యక్తి అంటూ పవార్ చేసిన కామెంట్స్ ఢిల్లీ రాజకీయాల్లో అప్పట్లో చర్చనీయాంశమయ్యాయి. జగన్ తో మనకెందుకులే అన్నట్లుగా పవార్ బాగా దూరం జరిగారు. అందుకే మొన్న మధ్య కలిసినప్పుడు పవార్ ముందు కూర్చోడానికి కూడా జగన్ తటపటాయించారు. మనసులో ఉన్న నాటి బెరుకే ఇందుకు కారణం. ఇప్పుడు జాతీయ స్థాయిలో బీజేపీ వ్యతిరేక కూటమి ఏర్పాటైన తర్వాత మళ్లీ జగన్ తీరు బయటపడుతోంది. chandrababu ఆహ్వానం మేరకు కూటమిలో భాగస్వాములైన పలువురు నేతలు ఏపీలో ప్రచారానికి వస్తున్నారు. ఫరూక్ వచ్చి వెళ్లారు, పవార్ వస్తున్నారు. మమతా బెనర్జీ, దేవేగౌడ, అరవింద్ కేజ్రీవాల్, ఎంకే స్టాలిన్, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్ త్వరలో రాబోతున్నారు. పవార్ ఏం చెప్పబోతున్నారు? జగన్ నేచర్ ఎలాంటిదో ఆయన కుండ బద్దలుగొట్టి చెప్పబోతున్నారా? మనకు తెలియని ap ప్రజలు విస్తుబోయే నిజాలు వెల్లడించబోతున్నారా? ఢిల్లీలో జగన్తో పరిచయం ఉన్న నేతలంతా తలో నిజం బయటపెట్టబోతున్నారా? ఎందుకంటే అఖిలేష్ యాదవ్ లాంటి వారికి జగన్ నేచర్ ఏంటో బాగా తెలుసు కదా. ఫరూక్ అబ్దుల్లా ఒక బాంబు పేల్చితే మిగతా వాళ్ళు 10 బాంబులు పేల్చబోతున్నారా? జగన్ గతంలో పన్నిన వ్యూహాలు మరిన్ని బయటకు రాబోతున్నాయా? జగన్ అంటే ప్రాంతీయ పార్టీలు ఆమడ దూరం ఉంటున్నాయి. బీజేపీ ఇతర, కాంగ్రెస్ ఇతర ఫ్రంట్ పెట్టాలనుకున్న పార్టీలు సైతం ఇతర ప్రాంతీయ పార్టీలను కలుపుకుంటూ పోయినా జగన్ ను మాత్రం దూరం పెట్టాయి. విస్తృత స్థాయి ఫ్రంట్ కోసం మమతా బెనర్జీ అందరితో చర్చలు జరుపుతున్నప్పుడు జగన్ ను ఆహ్వానించలేదు. అఖిలేష్ యాదవ్ దేశంలోని అందరు నేతలను కలుస్తున్న జగన్ ను కలుపుకుపోయే ప్రయత్నం చేయలేదు. కేజ్రీవాల్ అయితే జగన్ ను ఆమడ దూరం పెట్టారు. తమ ఆలోచనకు జగన్ వైఖరికి పొంతన ఉండదని ఆయన ముందే గ్రహించారు. జగన్ పై తమకు నమ్మకం లేదని ఇతర పార్టీలు నర్మగర్భంగా ప్రకటించేశారు. జగన్ తో దోస్తీకి ఒక trs మాత్రమే ముందుకు వస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.